హలో అండి. నమస్తే. ఈరోజు వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటువంటి మదర్స్కి తల్లిపాలు ఇంక్రీజ్ అవ్వాలంటే ఈ రెసిపీ చేసుకొని తినడం వల్ల చాలా బాగా ఇంక్రీజ్ అనేది అవుతాయండి. ఓకే, ఈ రైస్ని ఎలా తయారు చేసుకోవాలి? దీన్ని garlic rice అంటారండి. వెల్లుల్లి బాగా ఇది పీల్ ఆఫ్ చేసేసి ఇలా దంచుకునేది ఉంటుంది కదా, అందులో వేసుకోవాలండి. మీరు ఎంత రైస్ చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి అనుగుణంగానే మీరు వెల్లుల్లి తీసుకోవాల్సి వస్తుంది. నేనైతే చిన్న సైజులో ఉన్నటువంటి మూడు గార్లిక్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ రాళ్ళ ఉప్పు, రాళ్ళ ఉప్పు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా కారం పొడి కూడా వేస్తూ ఉన్నామండి. ఇదంతా కూడా జస్ట్ మనము పచ్చిగా పక్కన దంచి పెట్టుకోవాలండి. టేస్ట్లో చాలా బాగుంటుంది. బాలింతలకు ముఖ్యంగా పథ్యంతో విసుగు చెంది ఉంటారు. అలాంటి వారికి హెల్దీగా అండ్ టేస్టీగా ఇలా చేసి పెడితే ఎంచక్కా తినేయచ్చండి. ముఖ్యంగా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది న్యూ బోర్న్ బేబీస్కి బిలో కనీసం వన్ ఇయర్ వరకైనా కూడా వెరీ ఇంపార్టెంట్ అండి. కాబట్టి మనము తల్లిపాలు పెంచుకోవడం కోసము ఎటువంటి ఆహారం తీసుకోవడము అనేది చాలా ముఖ్యము. ఓకే, ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా నెయ్యి, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే మనము పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా ఇందులోనే వేసుకున్నాము. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. ముఖ్యంగా మనం తల్లిపాలు ఇచ్చేటప్పుడు ఏమవుతుందంటే పిల్లలకి సరిపోతున్నాయా సరిపోలేదా అనేది డౌట్ చాలామంది మదర్స్లో ఉంటుంది, న్యూ మామ్స్కి ముఖ్యంగా. మనం ఇచ్చేటువంటి మిల్క్ సప్లై అనేది పిల్లలకు అడిక్వేట్గా ఉంది అంటే రోజుకి ఎనిమిది నుంచి పది సార్లు యూరిన్ పాస్ చేస్తున్నారు అంటే ఎగ్జాక్ట్లీ మనం ఇచ్చేటువంటి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది పిల్లలకు సరిపోతున్నాయి అని అర్థం అండి. ఓకే, ఇప్పుడు మనము ఈ తిరగబాత వేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇందులోనే వండి పెట్టుకున్నటువంటి రైస్ని ఇందులో వేసుకొని జస్ట్ మిక్సప్ చేసుకోవాలి, అంతేనండి. మనము ఆల్రెడీ అందులో దంచుకునేటప్పుడు రాళ్ళ ఉప్పు వేసుకున్నాం కాబట్టి మీరు ఎటువంటి సాల్ట్ అయితే యాడ్ చేసుకోవద్దండి. గార్లిక్లో ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా కీళ్ళ నొప్పులకి, అలాగే గుండె జబ్బులతో బాధపడే వారికి ఈ విధంగా బాలింతలకైతే చాలా చాలా యూస్ఫుల్గా పనిచేస్తుందండి. లాక్టేషన్స్ మదర్స్కి అయితే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా గార్లిక్ని తీసుకోండి. పిల్లలకు నెలలు పెరిగే కొద్దీ పాలు అనేది తక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి మనం తీసుకునే డైట్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ దంచి పెట్టుకున్నటువంటి ఈ గార్లిక్ పేస్ట్ని పచ్చిది అలాగే వేసుకోవాలండి. ఇలా వేసుకుంటేనే మంచి రుచి అనేది ఉంటుంది.
ఓకే. దీన్ని ఇలా సింపుల్‌గా ప్రిపేర్ చేసుకున్నాం కదా! ఇంకా ఆహ్, బ్రెస్ట్ ఫీడింగ్ ఇంక్రీజ్ అవ్వడానికి ఎటువంటి డైట్ తీసుకుంటే చాలా మంచిది అని కొంతమందికి డౌట్ ఉండవచ్చు. మెంత్యాకు, మెంతులు, గార్లిక్ అండ్ అలాగే శతావరి పౌడర్ అని మీకు ఆయుర్వేదిక్ షాప్‌లో దొరుకుతుందండి. దాన్ని కూడా తీసుకోవడం వల్ల మిల్క్ సప్లై అనేది మంచిగా ఇంక్రీజ్ అవుతుందండి. ఓకే. ఇప్పుడు ఈ రైస్‌నంతా కూడా మనం బాగా మిక్స్ చేసుకుంటున్నాము. లంచ్ బాక్సెస్ కూడా చాలా బావుంటుంది. ఇంకా ఇప్పుడు వచ్చేటువంటి వింటర్ సీజన్‌లో ఆహ్, వైరల్‌గా మనకు ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది. త్రోట్ అనేది దగ్గు, జలుబు ఇలా ఉంటుంది కదా! అలాంటప్పుడు కూడా ఈ రైస్ అనేది పర్ఫెక్ట్ సూట్ అండి. ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ గార్లిక్ రైస్‌ని అప్పుడప్పుడు వారంలో ఒక్కసారైనా చేసుకొని తింటూ ఉండండి. హెల్తీగా, హ్యాపీగా ఉండొచ్చు. ఇదేనండి. ఇంతకు మీరు మీ బేబీకి ఆహ్, ఏ ఫీడ్ చేపిస్తున్నారు అని డౌట్ ఉండొచ్చు. ఇది కూడా క్లారిటీ ఇస్తానండి. నేను మా బేబీకి ఆహ్, బ్రెస్ట్ ఫీడింగే ఇస్తున్నానండి. తల్లిపాలనేది ఎంతో ఎంతో ముఖ్యమైనది బిడ్డకు. కాబట్టి దాన్ని ఎందుకు మనము మిస్ చేయాలి? సో, పిల్లలు స్ట్రాంగ్‌గా ఉంటారు. మంచి ఇమ్యూనిటీ అనేది ఆహ్, ఇంక్రీజ్ అవుతుంది అనే ఉద్దేశంతో నేనైతే వీలైనంత వరకు మా పాపకి ఆహ్, బ్రెస్ట్ ఫీడింగే సప్లై చేస్తున్నానండి. ఇంకా మిగతా ఫార్ములా మిల్క్ అని, అలాగే ఎనుము పాలు, ఆవు పాలు ఇలా మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టమండి. ఎందుకంటే ఆ ప్రాబ్లమ్ అనేది ఎలా ఉంటుంది అనేది నేను ఫేస్ చేశానండి. కాబట్టి అటువంటిది మళ్ళీ రిపీట్ కాకూడదు. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో మా బాబుకైతే బ్రెస్ట్ ఫీడింగ్ అనేది లేదండి. కాబట్టి వీలైనంత వరకు ఇప్పుడు నా పాపకి ఆహ్, బ్రెస్ట్ ఫీడింగ్‌నే ఆహ్, సప్లై చేయాలి అనే ఉద్దేశంతో ఎటువంటి ఫుడ్స్‌ని తీసుకోవడం వల్ల బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనేది నేను సర్చ్ చేస్తూ ఉంటాను. అండ్ అలాగే నేను ప్రిపేర్ చేసుకునే ఫుడ్ కూడా ఆహ్, బేసిక్‌గా అదే ఉంటుందండి. ఇది అండి ఈరోజుటి వీడియో. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. Bye bye.